అది ఇక్కడే ఉంది ఈ చుట్టుపక్కలే ఉంది బావా వెళ్ళక్కడ వెతకండి ఈ రోజుల్లో కూడా గవ్వల్ని నమ్ముతున్నారా మీరు ఇప్పుడు దీని మాటలు విని మనం జైపూర్ వెళ్ళాలా మీ అమ్మాయి సెల్ ఫోన్ ట్రాక్ చేస్తే అమ్మాయి ఎక్కడున్నా దొరుకుతుంది సార్ బావా నా గవ్వల్నే మనొద్దు గవ్వ పుట్టిన లచ్చ సంవత్సరాలకి నువ్వు పుట్టావు గవ్వకు తెలుసా నీకు తెలుసా నేను దాన్ని దాని గవ్వల్ని నమ్ముతాను జైపూర్ నగారాజు ఫోన్ చేయి రన్మాల్ మహారాజుకి ఇరవై నాలుగు మంది కొడుకులు అందులో పదిహేనో వాడు రావ్ వెయ్యి సంవత్సరాల క్రితం కట్టించిన ఈ కోట పేరు మెహరంగర్ రోజు ఆ రాజుగారికి కోటు పైన కూర్చొని అలవాటు ఎక్కడండి ఎక్కడండి ఆ చివరండి వారిని కూర్చొని ఏం చేసేవాడి అంత వైపు చూసేవాడండి ఆయనకి మూడు వందల మంది భార్యలు మూడు వందల మంది భార్యలే ఆ తర్వాత పొడవాటి లో నుంచి చూసి ఎవరు యాక్టివ్ గా అనిపిస్తే వాళ్ళని పైకి అదే పొడిగాడు బైనాకులను చూసేవాడా మంచాలండి అదే ఇప్పుడైతే మోగుడు ఏం చేస్తానని పెళ్ళాలి బైనాకులను చూస్తారండి అంటే ఈ రాజులు ఎప్పుడు రాళ్ళ విషయాలు కానీ పిల్లల విషయాలు పడుచుకోరండి ఏమండి మన అబ్బాయి ఇక్కడే అచ్చే నాన్న టూరిస్ట్ పిల్లోడు కిడ్నాప్ చేశా ఇలా అమ్మా నాన్న ఒంటి మీద బంగారం ఎక్కువైపోయింది నాన్న బ్లాక్ మెయిల్ చేద్దాం నాన్న ఏంటో నిలబడరా సరిగ్గా హలో టూరిస్ట్ లలో ఒక పిల్లాన్ని కిడ్నాప్ చేశారు నాకేం అర్థం కావటం లేదు ఎలా ఉంటాడు ఏడేళ్ల వయసు రెడ్ టీషర్ట్ బ్లూ ప్యాంట్ నువ్వేం కంగారు పడకు నేను ఎలాగోలా ఆ పిల్లని తీసుకొస్తాను నువ్వు పోలీస్ కంప్లైంట్ లాంటివి మాత్రం ఓకే ఆల్రెడీ పోలీస్ స్టేషన్లోనే లోనే ఉన్నా అబ్బా సరే నానా నేను పిల్లోని వెళ్ళి ఇచ్చి వస్తాను అదే నాన్నా నాన్న అవతల నా గర్ల్ ఫ్రెండ్ ఇరుక్కుంది నాన్న స్టేషన్ లో ఉంది నాన్నా ఆఫ్టర్ ఆల్ గర్ర బిడ్డు కోసం దేవుళ్ళ లాంటి డాడీని కేదంటావాదరదు వీడి చేయ చూసుకుంటా ఏరా ఏదైనా చిల్లర పట్టుకు ఎంపీ చెప్పులతో వచ్చావా పది రూపాయలు ఏంటి రాయలంటే బట్టి రావచ్చు కదా పదరా వచ్చాయి

ఎప్పటిదాకా కదా ఎక్కడికి వెళ్ళావు అసలు ఏమైంది చెప్పు చెప్పు ఈ అన్నయ్య వాళ్ళ డాడీ నన్ను కిడ్నాప్ చేస్తాడు బట్ ఈ అన్నయ్య ఈ అక్కని లవ్ చేస్తున్నాడు అక్కడ జాడితం గొడవ పడి నన్ను తీసుకొచ్చేసాడు ఏంటి మీ డాడీ కిడ్నాప్ లేకపోతే సిటీ మేయర్ అనుకున్నావా దొంగతనం చేస్తాం వీళ్ళు దొంగల దగ్గర దొంగతనం చేస్తారు అంత దొంగతలు చూడ ఎంత ఉన్నాడు ఐ కాన్ బిలీవ్ దిస్ ఎందుకో వాట్ మేడం యూ కాన్ బిలీవ్ దిస్ ఐ కెన్ సిమ్మా టికెట్ బిస్కెట్ ఈజ్ ఎడ్యుకేటెడ్

మీ అబ్బాయి మీకు ఇచ్చారు మా నాన్న లోపల మా నాన్న మీద కేసు విత్డ్రా చేసుకుని ఆయన విడిపించండి ఏంటి అమ్మాయి విడిపించారు ఈయన గుమ్మటానికి పోలీస్ ఎక్స్ట్రా పోస్తాం నువ్వు గాని కేసు విత్డ్రా చేసుకోకపోతే జోధపూర్ దాటి లోపు చంపా మీరే భయపడకంటే మేము దాటిస్తాం మేము జోధపూర్ మేము దాటిస్తాం పిలిస్తాం అంటే నీ మీద కూడా పోలీస్ కంపెనీ ఇస్తా ఈరా రేయ్ ఇంకో గంటలో మా నాన్న బయటికి రాకపోతే పోతే నీకిదే చివరి చిత్రం మేమే భయపడకంటే జోధ్పూర్లో చాలా చిత్రాలు మేము చూపిస్తాం చంపేస్తాం ఏయ్ మిస్టర్ లొడా కూసి కేएफसी వల్కమేస్తా ఎట్టి కూసి నువ్వు మళ్ళీ గుంట్రల్లో పికలేవరా కొత్త రాజధాని అమరావతి చూడవ్ కేశాతకి తీసుకో నేను ఇష్టపడింది ఒక దొంగన ఇన్నాళ్లు నాకెందుకు తెలియలేదు దొంగని ఏడుస్తున్నావా లేట్ గా తెలిసింది నేడుస్తున్నావా పాతికేళ్లుగా ఏ రోజు ఎదురు చెప్పలేదు నా కొడుకు నీ వల్ల రోజే నాకు ఎదురు చెప్పాడు ఈరోజు నీ వల్లే వాడు నాకు రివర్స్ అయ్యాడు ఇన్నేళ్ల నా పెద్ద పాలైపోయింది నేను జైలు పాలైపోయాను నేను జైలు పాలైపోయాను అసలు మా జీవితాల్లోకి ఎందుకు వచ్చావు నువ్వు ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నా నిలిసిన బెటర్కి కెపాసిటీ చంపేస్తాను చిటిక చిటికలో చంపేస్తాను అబ్బా ఎవడొస్తాడు రండి ఆంధ్ర సవాల్ సవాల్ మే సవాల్ వైజాగ్ లో సవాల్ వైజాగ్ బీచ్ లో సవాల్ చిట్కా చంపేస్తాను పొట్టిదానా ఏంటి చూస్తున్నావు కళ్ళు బిగుతా కేసీఆర్ వస్తాడా చంద్రబాబు వస్తాడా నరేంద్ర మోడీ ఊరు వెళ్ళకపోతే నరికేస్తా పొట్టిదానా నిన్నైతే ఎగరేసి నరికేస్తా ఒసే పొడుగుదానా నిన్ను దీన్ని ఇవాళే పాతరేస్తా ఇక్కడే పాతరేస్తా ఏంటి ఏమన్నా నన్ను అయిపోతావా అవును ఆల్రెడీ ఇంట్లో వంద టెన్షన్లతో పారిపోయి వచ్చా ఇక్కడ నీతో టార్చర్ మీ నాన్నతో టార్చర్ ఇన్ని భరించడం నా వల్ల కాదు ఐ వాంట్ బికమ్ అన్నాను మరి నా పరిస్థితి ఏంటి దేనికి తీసుకుట్టుకోవాలి నేను ఇలా ఎక్స్తో గొడవపడి లోపలికి రావద్దమ్మా రేపు ట్రైనింగ్ మధ్యలో గోడ దూకి పారిపోతా నేనలా దూకును ఫాదర్ ఇప్పటి వరకు దూకిన వాళ్ళందరూ నీలా చెప్పిన వాళ్లేనమ్మా అనుభవంతో చెప్తున్నాను ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు ఫాదర్ ఐమ్ సీరియస్ నేను సీరియస్ గానే చెప్తున్నాను రేపు ఎల్లుండి ఆలోచించుకొని గుడ్ ఫ్రైడే రోజురా కలుద్దాం థ్యాంక్ యూ ఫాదర్ గాడ్ బ్లెస్ యూ మై చైల్డ్ ఇన్ అనదర్ టూ డేస్ ఐల్ బి కమన్ అన్ దేవుడితో కలిసిపోతా సర్లే అప్పుడు దాకా నాతో ఉండు నేను ఉండను అది కాదు ఈ రెండు రోజులు అది ఉండొచ్చు కదా నన్ను మార్చొచ్చు కదా నన్ను మంచి మనిషిని చేయొచ్చు కదా ఏమో ఎవరికి తెలుసు రెండు రోజుల్లో నాకే ఫాదర్ అవ్వాలనిపిస్తేమో ఆ తర్వాత ఫాదర్ అయి బిషప్ అయి పోపునై లోకానికి సేవ చేస్తానేమో ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ జీవితాన్ని మార్చేస్తాయి ఆలోచించుకో మెల్లగా యోగా మెడిటేషన్ మొదలుపెట్టు అది ఎక్కడికి తీసుకెళ్తే ఓకేనా నానా కష్టాలు పడి నేను ఒక బుడ్డైన పడితే దాని ఇంటికెళ్లి తాగేసి గొడవ చేస్తావా దానికి జీవితం మీద విరక్తి పుట్టి సన్యాసంలో కలిసిపోతానంటుంది పోతే పోనీ మన దరిద్రం వదిలిపోద్ది కావాలంటే నేనే దాన్ని ఏ హిమాలయాలకు తీసుకెళ్లి వదిలిపెట్టేస్తాను నాన్న అమ్మాయిని పట్టుకుని అది ఇది అనొద్దు అది ఇది అనొద్ధానరా తొక్క నాన్నా నాన్నా అని కూడా చూడను చెప్తున్నాను ఏంటానా అని మందు చావాందిరా Dang tuh ni batal ali, dah number jempo, number jempo. <coughs> <coughs> Amma na